మనోహర్ రెడ్డి గారు మాట్లాడు.
సరే, ఈరోజు ఈ పదవి విరమణ ఆ, అవుతున్నటువంటి ఏఎస్ఐ మోహన్ రావు గారిని తన
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఆ, మన చీఫ్ గెస్ట్ వాళ్ళు, మనం కాదు, ఈరోజు మనందరికీ చీఫ్ గెస్ట్ ఏఎస్ఐ దగదర్తి మన మోహన్ రావు గారు, అలాగే ఏఎస్ఐ సుధాకర్ రెడ్డి గారు బిట్రగుంట. ఆ, వాళ్ళ కార్యక్రమానికి ముఖ్యంగా అంటే ఎంతమంది ఎస్ఐలు ఏ ఫంక్షన్లో కూడా చూడలేదు ఇంతవరకు. ఉమ్, నేను చెప్పేది నిజం. ఇంతమంది ఎస్ఐలు ఏ ఫంక్షన్లో, ఏ ఫేర్వెల్ ఫంక్షన్లో, ఏ ఎస్ఐ ఏ ఫేర్వెల్ ఫంక్షన్లో కూడా నేను చూడలేదు. సో ఆ- వాళ్ళు ఎంత గొప్పగా సర్వీస్ చేస్తే వాళ్ళకి అంత గౌరవం దక్కిందనమాట. ఏడు మంది ఎనిమిది మంది ఎస్ఐ ఇక్కడ కూర్చొని ఉన్నారు. అలాగే మేము ఇంతమంది సిబ్బంది వచ్చి వాళ్ళ వీడ్కోలు ఫంక్షన్కి అటెండ్ అవ్వడం చాలా ఆ, గొప్పగా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి పేరు రావడం చాలా కష్టం. అంటే మిగతా డిపార్ట్మెంట్లు వేరు, పోలీస్ డిపార్ట్మెంట్ వేరు. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో వస్తాడు వాడు, పని చేయించుకుంటాడు, ఒక రూపాయి పెట్టినా వాడి పని అయిపోద్ది, లేదంటే రేపు వస్తాడు చేయించుకెళ్ళిపోతాడు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో అటు కాదు. రెండు పార్టీలు వస్తాయి ఎప్పుడు పోలీస్ స్టేషన్కి. ఆ రెండు పార్టీలు నాది న్యాయం నాది న్యాయం అంటారు. మనం కానీ ఒకడికే చేస్తాం న్యాయం, రెండో వాడు తిట్టుకుంటానే పోతాడు ఖచ్చితంగా. సో అలాంటి డిపార్ట్మెంట్లో కూడా మన సుధాకర్ రెడ్డి గారు కానీ మోహన్ రావు గారు కానీ మంచి పేరు సంపాదించుకున్నారు. ఆ, మోహన్ రావు గారికి నాకు కొంచెం అటాచ్మెంట్ తక్కువే, కానీ ఆయన ఎయిటీ ఫోర్లో ఎయిటీ ఫోర్లో జా జాబ్లో జాయిన్ అయ్యారు. అంటే సుమారుగా forty one years service, not a joke అనమాట. చాలా ఒబీడియంట్గా, ముఖ్యంగా ఎస్బీలో చేయటం అనేది చాలా గొప్పతనం. గొప్పతనం అంటే ఎస్బీలో అందరం తీసుకోరు, వాళ్ళకి నమ్మకం ఉంటే తీసుకుంటారు. ఎస్బీ అంటే స్పెషల్ బ్రాంచ్. అది ఎస్పీ గారికి ఆ, చెవులు ముక్కు లాంటిది అనమాట. చెవులు ఆ, మొత్తం వాళ్ళకి అతనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చేది ఎస్బీ. ఆ ఎస్బీలో ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఆయన సర్వీస్ చేశాడంటే అక్కడ మనకి అర్థమైపోతుంది అతను ఎంత సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, ఎంత టాలెంట్ ఉంటే మాత్రమే అక్కడ అది చేయగలం మనం. ఆ, ఎందుకంటే డిపార్ట్మెంట్లో నీకు ఎంత టాలెంట్ ఉన్నా ఒబీడియన్స్ లేకపోతే మాత్రం నేను యాక్సెప్ట్ చేయరు ఖచ్చితంగా. నువ్వు నాలుగు చేతులతో రెండు కాళ్ళతో టైప్ చేయి, రెండు చేతులతో టైప్ చేయి, కానీ నీకు ఖచ్చితంగా ఒబీడియన్స్ కావాలి. ఆ ఒబీడియన్స్ మనకి ఉన్న ఈ ఏఎస్ఐ గారి దగ్గర చూశాను, మన సుధాకర్ రెడ్డి గారి దగ్గర చూశాను. వీళ్ళు అంత సక్సెస్ అవడానికి కారణం వాళ్ళ యొక్క ఒబీడియన్స్. కుర్రోళ్ళు చాలామంది, మనం మ్, ఇప్పుడు వచ్చిన కుర్రోళ్ళు వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సింది ఒబీడియన్స్ ఒకటి ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎంత ఒబీడియన్స్ ఉంటే మనం డిపార్ట్మెంట్లో అంత పైకి వస్తాం. నాకు తెలుసు అని కనుక ఎగిరి పెడితే ఎవరూ దగ్గరికి తీరు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఆయన ఎన్లిస్ట్మెంట్ మోహన్ రావు గారు హైదరాబాద్ అయినప్పటికి కూడా నైంటీ వన్ నుంచి ఇక్కడే ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఉద్యోగం చేస్తూ ఆయన మొత్తం ఇక్కడే సర్వీస్ చేశారు. అలాగే మనకి సుధాకర్ రెడ్డి గారిని తీసుకున్నట్లయితే ఆయన ఎయిటీ నైన్ బ్యాచ్ అన్నారు. ఎయిటీ నైన్ బ్యాచ్ అయినా కానీ thirty five thirty six years సుమారుగా ఆయన సర్వీస్ చేస్తున్నాడు. ఆయన అంతా కూడా లా అండ్ ఆర్డర్ ఎక్కువగా చేస్తున్నారు.
కాబట్టి ప్రజలతోటి ఆయన ఎట్ట మాట్లాడాలి అంటే, ఒక సమస్య జరుగుతున్నప్పుడు ఎస్ఐ గారికో పోలీస్ స్టేషన్కో ఫోన్ వస్తే, అరే బాబు అక్కడికి పో, ఆ సమస్యను తీర్చన్నప్పుడు అక్కడికి వెళ్ళిన వ్యక్తి దాన్ని తీర్చాలి కానీ పెద్ద చేసి ఇంక ఎస్పీ వచ్చే పరిస్థితి రాకూడదు. సో అలాంటి సమస్యలు తీర్చడంలో మన సుధాకర్ రెడ్డి గారికి మంచి పేరు ఉంది. అక్కడికి వెళ్ళాడంటే ఆయన మాటలతో వాళ్ళందరినీ తమ్మిని మిమ్మల్ని చేసేసి మొత్తానికి దాన్ని సర్ది ఎటాగట్టా అరిసో వరిసో చేసి అక్కడ మనకి సమస్య లేకుండా చేస్తారు. అంటే ఎస్ఐ ప్రశాంతంగా ఉండొచ్చు, మా సుధాకర్ రెడ్డి స్పాట్కి వెళ్ళాడు, గొడవ జరుగుతుందంటే పర్లేదు ఆయన ఏదో ఒకటి చేసి వస్తాడు నమ్మకం మనకి కలిగించిన ఆఫీసరు మన సుధాకర్ రెడ్డి గారు. వాళ్ళు కూడా అంటే ఎందుకంటే పొద్దున్నే ఏడింటికి రావటం, ఎంతమంది ఏడింటికి లెగుస్తున్నారు ఇప్పుడు చేసే ఉద్యోగస్తులు చేసేవాళ్ళు ఎంతమంది ఏడింటికి లెగుస్తున్నారు ఒకసారి మనం ఆలోచించండి. పొద్దున్న ఏడింటికి వచ్చి నాకు నన్ను నిద్రలేపుతాడు ఆయన. ఎందుకంటే ఏడింటికి లేచి సార్ సెట్ సార్ ఈరోజు, లేదు సెల్ సార్, యాక్చువల్గా సెంట్రీ చెప్పాలి ఇది మాకు లోకల్ ఎస్ఐకి, తర్వాత నాకు ఫోన్ చేసి పొద్దున్న మాకు సెట్ కాన్ఫరెన్స్ సెల్ కాన్ఫరెన్స్ ఉంటుంది, అది సెట్లో చెప్తారు. దాన్ని ఆయన మాకు వచ్చి పొద్దున్నే ఏడు గంటలకి ఎనిమిది గంటలకు ఫోన్ చేసి సార్ ఈరోజు సెట్ కాన్ఫరెన్స్ సార్ ఎస్పీ గారు తీసుకుంటారు, లేదా సెల్ కాన్ఫరెన్స్ సార్ అడిషనల్ SP గారు తీసుకుంటారు అని చెప్పి చెప్తా ఉంటాడు. అంటే ఆయన అంత డెడికేటెడ్గా పనిచేస్తారన్నమాట. కాబట్టి వాళ్ళంత సక్సెస్ఫుల్గా ఇక్కడ ఉద్యోగం చేసి మంచిగా రిటైర్డ్ అవుతున్నారు. ఇందాక మన ఎస్ఐ గారు అన్నట్టు ఉద్యోగం స్టేజ్లో రకరకాలుగా నడుచుకుంటూ వస్తారు, కానీ వాళ్ళు చాలా చక్కగా నడుచుకుంటూ వచ్చి మంచి ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంతో రిటైర్డ్ అవుతున్నారు. ఇన్నాళ్ళు వాళ్ళు చేసిన సేవలు డిపార్ట్మెంట్కి మేము చాలా సంతోషంగా సంతోషిస్తున్నాము. అలాగే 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 ఇక శేష జీవితం ఇక్కడి నుంచి ఫర్దర్గా వాళ్ళ సర్వీస్ అనేది వాళ్ళ కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి చేసుకుని వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి, వాళ్ళ భార్య పిల్లల సంతోషానికి. అమ్మా అంటే ఫ్యామిలీస్, పోలీస్ ఫ్యామిలీల్లో ఏంటంటే పోలీస్ ఉద్యోగం అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగం. వాళ్ళకి రెస్ట్ రికార్డులు ఎక్కడ ఇవ్వాల, రికార్డు పరంగా కూడా ఎక్కడ రెస్ట్ అనేది ఇవ్వలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగస్తులే. మేము ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగం చేస్తున్నంటే మాకు అదనంగా one month one and half month జీతం ఎక్స్ట్రా ఇస్తారు, అది వేరే విషయం. కానీ మన ఆరోగ్యం ఇవన్నీ కాపాడుకుంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగం చేస్తూ ఈ సందర్భంలో ఖచ్చితంగా మా ఫ్యామిలీస్ కొంత నెగ్లెక్ట్ నెగ్లెక్ట్కి గురవుతాయి ఖచ్చితంగా. అలాంటి నెగ్లిజెన్స్ని కూడా వాళ్ళు తట్టుకుని వాళ్ళ పిల్లల భవిష్యత్తు అన్ని తీర్చిదిద్ది దిద్దటంలో భార్యలు, కుటుంబ సభ్యులదే ప్రముఖ పాత్ర. ఒక్కొక్కసారి ఫంక్షన్కి వస్తామని చెప్తాం, ఖచ్చితంగా రాలేం, ఖచ్చితంగా రాలేం. అలాంటి టైంలో కూడా వాళ్ళు బాధపడకుండా బాధపడే పిల్లల్ని సర్ది చెప్పించుకుని వాళ్ళు కుటుంబాన్ని లాక్కురావడం అనేది వాళ్ళ గొప్పతనం. కాబట్టి ఇక నుంచి మా మా ఏఎస్ఐ గారు ఇద్దరు కూడా మీ కుటుంబానికి మీకే సేవ చేస్తారు. మీరు వాళ్ళని ఏ విధంగా సంతోషంగా ఉండండి. కాబట్టి ఓకే, వాళ్ళంతా మా మా వరకు మాత్రం మోహన్ రావు గారు, మా ఏఎస్ఐ గారు మంచి సర్వీస్ చేసి ఇక్కడ మంచిగా రిటైర్డ్ అవుతున్నారు. వారి శేష జీవితం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భం నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
వేసి గ్రూప్ ఫోటో తీస్తారంట వాళ్ళు. వాళ్ళు వేసేటప్పుడు మనం ఎందుకు తీయాలి?
ఓ వెంగయ్య గారు, జాగ్రత్త, వెనకాల పడిపోయావు. ఏ కుమార్ ఉండు. బాయ్, ఓకే, స్టాండ్లో ఉండండి అందరూ.
సార్
నేను చేరెక్కమ్మా, చేరెక్కిది.
సార్ కొంచెం వెనక్కి వెళ్ళండి సార్. చూడండి sir. Okay okay sir.
చప్పట్లన్నా కొట్టు. నువ్వు చెప్పాలా పని కామాక్షి, కామాక్షి.
సార్ చూడండి సార్, మాస్క్ తీయండి సార్. దగ్గర సార్. ఓకే.
ఏమయ్యా, సురేష్ని హైదరాబాద్ అంకితం చేసావా?
కందుకూరు దగ్గర.
పట్టుకోండి సార్ ఒకసారి, మాల్ పట్టుకోరా. ఇది చూడండి, ఓకే పట్టుకోండి సార్. చూడండి సార్, అవి తీసేసుకున్నానా చేతులు అవి పక్కన ఇస్తాం. ఆ మాల్లో ఎక్కువ అయిపోయాయి, తీసేయకూడదా సార్కి? సార్ కొంచెం బ్యాక్ రారా. ఇది ఉంచండి సార్. చూడండి సార్,
సేనయ్య వాళ్ళ సేనయ్య ఈనాడు వీళ్ళంతా రాలా? ఏ పైన వచ్చారా? చెయ్యి ఫోన్ చెయ్యి.
చూడాలి
నాయక్ గారు ముందు కొంచెం.
దగ్గరికి రండి.